Hi friends, Force Reddy ఛానల్కు స్వాగతం. నేను మీ అమర్. మనం ఈరోజు తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, మనకు HoliDEX ఈరోజు మార్నింగ్ ఓపెన్ అయింది. దాని గురించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మనం హోలీవర్స్ ఏఐ డాట్ ఏఐ కొట్టినప్పుడు మనకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది కదా. వెబ్సైట్ ఓపెన్ అయ్యాక మనకు ఇక్కడ త్రీ లైన్స్ కొడితే ఓం అవన్నీ కానొస్తాయి కదా. అది కొట్టినట్టయితే మనకి ఇక్కడ కింద చూడండి, ఇగో ఇక్కడ HoliDEX HoliDEX అని ఉంది కదా. ఆ HoliDEX మీద మనం క్లిక్ చేసినట్టయితే HoliDEX మనకు ఓపెన్ అవుతుంది. ఇగో ఇక్కడ చూడండి, స్వాప్ స్వాప్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ మనకి ఏమని వస్తుందంటే కనెక్ట్, మన వ్యాలెట్ని కనెక్ట్ చేసుకోమని ఉంటుంది. నేను కనెక్ట్ చేశాను కాబట్టి నాకు రావట్లేదు. కనెక్ట్ చేశాక మనకి ఇక్కడ డైలో అవన్నీ కనబడుతుంటాయి అన్నమాట. ఇప్పుడు నాకు బ్యాలెన్స్ అక్కడ పిఓఎల్ అనేది ఫిఫ్టీ ఉన్నాయి, యూఎస్డిటీ అనేది జీరో జీరో పాయింట్ సెవెన్ ఉన్నాయి. అది స్వాప్ అంటే మనం స్వాప్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, స్వాప్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మన దగ్గర పిఓఎల్ ఫిఫ్టీ ఉన్నాయి కాబట్టి ఆ ఫిఫ్టీని సపోజ్ ఒక పది ఒక పది టెన్ అని కొడదాం. మనకి ఎన్ని వస్తున్నాయి యూఎస్డిటీలో? ఇక్కడ ఫోర్ పాయింట్ సెవెన్ ఫోర్ వస్తున్నాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు స్వాప్ అనేది కలర్లో వచ్చింది కదా, స్వాప్ మీద కొట్టేస్తే స్వాప్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, కన్ఫర్మ్ చేసినామంటే స్వాప్ అయిపోతుంది. స్వాప్ అయిపోతుంది. అయిపోయింది, స్వాప్ అయిపోయింది. ఇక ఇక్కడ చూడండి, మనకు అక్కడ ఇప్పుడు ఇప్పటిదాకా ఫిఫ్టీ ఉండే, ఇప్పుడు పిఓఎల్ అనేది ఫార్టీ అయినాయి. ఇక్కడ యూఎస్డిటీ అనేది ఫోర్ పాయింట్ సెవెన్గా మారిపోయినాయి, వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీంట్లో ఈ స్వాప్ అనేది మనం యూఎస్డిటీ నుంచి వెళ్ళి పాలిగన్కి మార్చుకోవచ్చు, పాలిగన్ నుంచి వెళ్ళి యూఎస్డిటీకి మార్చుకోవచ్చు. ఇది ఇంకా ఆల్ఫా వర్షన్లో ఉంది, అంటే టెస్టింగ్లోనే ఉంది, ఇంకా మొత్తం కాలేదు, పూర్తిగా కాలేదు. ఇప్పుడు స్వాప్ అనే ఆప్షన్ మనకి ఇచ్చారు. దాని తర్వాత ఫండింగ్ పూల్, ఫండింగ్ పూల్లో కూడా మనం ఎలా పెట్టుకోవాలి, మొన్న సంతోష్ సార్ చెప్పాడు కదా, రెండు కాయిన్స్ కలిపి పెట్టాలని. మన హెచ్ఈసి కాయిన్ ఇంకా రాలేదు, పిఓఎల్ అండ్ యూఎస్డిటీ మీద మనం పెట్టుకోవచ్చు అన్నమాట. మనం ఏం ట్రాన్సాక్షన్ చేసినా ఏవి చేసినా ఇప్పుడు ఇక ఇక్కడ కనబడుతుంది త్రీ లైన్స్ కొట్టినప్పుడు మనకు త్రీ లైన్స్లో కనబడుతుంది చూడండి. నేను ఇప్పుడు చేసిన పది స్వాప్ చేశాను కదా, అక్కడ వచ్చేసింది చూడండి. ఇక అప్రూవ్ నైన్టీన్ పాయింట్ సెవెన్ అనేది నేను పొద్దున ఫండింగ్ పూల్లో పెట్టాను. అది ఎలా పెట్టాను అనేది మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మనం అది వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు పూల్ మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ ఫండింగ్ పూల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్టయితే చూడండి ఇక్కడ పిఓఎల్ ఇక్కడ మనం ఏం చేస్తామంటే దాని మీద క్లిక్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఒకసారి క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ వస్తుంది, ఇట్లా వస్తుంది. నేను ఆల్రెడీ పెట్టాను చూడండి, నా నెంబర్ సెవెన్ సిక్స్ నైన్ అంటే ఏడు వందల అరవై తొమ్మిది నెంబర్ వచ్చింది. నేను పెట్టింది ఎంత, seventy two point two six అయింది. నేను పెట్టింది పెట్టినప్పుడు దాని అంటే దాని విలువ ఎంత అంటే సిక్స్టీ నైన్ సిక్స్టీ నైన్ పెట్టాను, అది పెరిగింది. అంటే ఇప్పుడు పిఓ అంటే పిఓఎల్ అనేది రేటు పెరిగింది కాబట్టి ఇక్కడ కూడా మనకు పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు మన గ్యాస్ ఫీజు ఉంది కదా, ఇగో ఇక్కడ చూడండి, గ్యాస్ ఫీజు అంటే మనకు ఇన్కమ్ వచ్చింది అది, అంటే గ్యాస్ ఫీజు అక్కడ కట్ అవుతుంది కదా, zero point zero three percent మనకు స్వాప్ చేసుకున్నప్పుడు కట్ అవుతున్నది. మనకు దీంట్లో ట్రాన్సాక్షన్ మనం దీంట్లో ఫండింగ్ పూల్లో పెట్టినందుకు మనకు ఇక్కడ మనకు బెనిఫిట్ ఇస్తున్నాడు అనమాట. ఆ బెనిఫిట్ అనేది నాకు zero point forty one dollar వచ్చింది, అది చూడొచ్చు మీరు. ఇంగో ఇన్ రన్నింగ్లో ఉంది, అది మనం ఎంత పర్సంటేజ్ పెట్టామనేది చూడండి. నేను ఇది పాతది అంటే పొద్దున ఎయిట్ ఓ క్లాక్ పెట్టాను కాబట్టి ఇలా వస్తుంది చూపిస్తున్నాను. ఇప్పుడు కొత్తది పెట్టుకోవాలంటే మాత్రం ఇక్కడ మనకు ఉంది కదా క్రియేట్ పొజిషన్ పొజిషన్ దాని మీద క్లిక్ చేసినట్టయితే మనకి ఇలా వస్తుంది. మనకు ఇలా వస్తే మనం ఏం చేస్తామంటే ఆ నీరే కొట్టుకోవచ్చు. అది కొట్టినప్పుడు ఇలా వస్తుంది కదా, ఇగో ఇక్కడ అది ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది. కింద చూడండి sixty six percent and thirty four percent, అది మనం కావాలనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇక్కడ చూడండి మనం ఫుల్ కొట్టామనుకోండి ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతుంది. చూడండి ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతుంది కింద, ఇంకో ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతుంది కదా, అది మారుతూ ఉంటుంది. మనం ఏది కావాలనేది మనమే సెట్ చేసుకోవచ్చు. లేదు మనం ఇది న్యూరో నొక్కి కూడా మనం కావాలంటే ఇక్కడ ప్లస్ అనే సింబల్ ఉంది కదా, ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది. మనం ఏదైనా సరే చెక్ చేసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ మనం నేను ప్లస్ అని నొక్కుతున్నా, ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోయింది కదా. అప్పుడు కింద చూడండి seventy six and twenty four, అంటే పాలిగన్ అనేది మన దగ్గర ఎక్కువ ఉంటే అట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర పాలిగన్ ఎక్కువ ఉన్నాయి కదా, దానికోసం సపోజ్ చూద్దాం, ఒక టెన్ పెడతా ఇక్కడ టెన్ పెడతా. అక్కడ టెన్ పెడితే ఆ ten value twenty four percent దాంట్లో, అంటే సెవెంటీ సిక్స్ పర్సెంట్ టెన్ పెడితే, అదే పాలిగాన్ పిఓఎల్ పెడితే దాంట్లో ట్వంటీ ఫోర్ పర్సెంటే తీసుకుంటుంది దీంట్లో ఇక్కడ. అది చూడండి, అలా తీసు అలా ఆటోమేటిక్ తీసేసుకుంటుంది. అది తీసేసుకొని అప్రూవల్ యూఎస్డిటీ కొట్టితే ఆటోమేటిక్ అనేది ఫండింగ్ పూల్లోకి మనది వెళ్ళిపోతుంది. ఫండింగ్ పూల్లోకి వెళ్ళినాక మనకు ఆర్డర్ అయిపోయినట్టు ఇక్కడ చూపిస్తుంది. నేను వెళ్ళాక చెప్పాను కదా, ఇగో ఇక్కడ ఇక్కడ వచ్చేస్తుంది. అట్లా ఆర్డర్ నెంబర్ వచ్చేస్తుంది, ఓపెన్ రన్నింగ్లో ఉన్నట్టు వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ మనకు ఇలా వస్తుందన్నమాట కొత్త అప్డేట్ అనేది ఇది. ఇంకా మనకు హెచ్సి కాయిన్ ఇప్పుడు పాలిగన్ పిఓఎల్ బై యుఎస్డిటి వచ్చింది కదా, పిఓఎల్ బై హెచ్సి కాయిన్ కూడా ఇక్కడ వస్తుంది. అది వన్ ఆర్ టూ డేస్లో రావచ్చు. కొద్దిగా అప్డేట్ చేశాక దాని గురించి మళ్ళీ వివరించి చెప్తాము. అలాగే మన హెచ్సి ట్రేడింగ్ కూడా కావాల్సి ఉంది. ఇంకా H C trading H H C tradings కూడా మనకు దీంట్లో వస్తాయి. మనకు ముందుగా ఈ ఇక్కడ వచ్చిన ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న అప్డేటు ఇది. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని మీ అందరినీ చెప్దామని అనుకున్నాను. మీరు కావాలనుకుంటేనే పెట్టుకోండి ఫండింగ్ పూల్లో, లేదు అనుకుంటే ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది మన ఇష్టం, ఎవరో చెప్పినంత మాత్రాన కాదు, మన ఇష్టం ఉంటేనే పెడతాము. కాబట్టి మీకు ఓకే అనిపిస్తే పెట్టుకోవచ్చు, లేదంటే లేదనమాట. నేను సిక్స్టీ నైన్ పెట్టాను, అంటే త్రీ డాలర్స్ అక్కడ పెరిగాయి, జీరో పాయింట్ ఫార్టీ వన్ ఇక్కడ మనకు పెరిగాయి అనమాట. ఇది మొన్న నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thank you. ఇప్పుడు కొత్తగా వచ్చి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్స్ లైక్ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you so much.